కార్మికులందరికి కూడా శుభ సూచకం అందరికి కూడా ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ సంబంధించిన కార్మికులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆటో కార్మికులకైతేనేమి అలాగే కుట్టుమిషనో కార్మికులకైతేనేమి బార్బర్స్ అయితేనేమి ఇంకా చాలామందికి కూడా పదివేల రూపాయలు ఇవ్వడము కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఇవ్వడం జరిగింది అలాగే ప్రొద్దుటూరు పట్టణంలో కూడా మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నలభై మూడు లక్షల రూపాయలు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గతంలో ట్యాక్స్ మొత్తం కట్టాల ఆటో వాళ్ళకని చెప్పినప్పుడు ఆయన సొంత లెక్కతో కూడా ఆ రోజు నలభై రెండు లక్షల రూపాయలు లెక్క కట్టడం జరిగింది అలాగే ప్రొద్దుటూరు పట్టణంలో ఎంతో ఆటో కార్మికులకు లైసెన్స్ లేనందువలన ఆ రోజు ఎనిమిది వందల మందికి ఆర్టీఓ గారు ఉన్నప్పుడు ఎనిమిది వందల మంది కార్మికులకు ఆటో కార్మికులకు అందరు లైసెన్స్ కూడా తయారు చేయడం జరిగింది ఇది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా కార్మికులందరూ కూడా చేసుకునే పండగ ఈ పండగ చికాకో నగరంలో చెగువీర అనే ఉద్యమకారుడు అక్కడ జరుగుతున్న అన్ని సమస్యలపైన పోరాడి మనకంటూ ఒక డే ఉండాలని చెప్పి ఈ మే ఒకటవ తేదీన మే డే కార్యక్రమాన్ని ప్రపంచ ప్రపంచమంతా కార్మికులందరూ కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది దీనికి విచ్చేస ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ కూడా కార్మికులకు అందరూ కూడా మేలు చేసే విధంగా నియోజకవర్గం పొద్దుటూరు నియోజకవర్గంలో మన రాజమల్ అన్న కానీ బంగారెడ్డి అన్న కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కార్మికులకు అండ్ వెంట ఉండి వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ముందు ఉంటారని చెప్పి తెలుపుకుంటూ ఉన్నారు కూడా అని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ చదువు మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటూ కార్మికుల కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక భవన నిర్మాణకులందరూ రోడ్డు పాలైనారు హామీలన్నీ ఇచ్చి కార్మికులు వేలాది వేలాది మంది ఈరోజు బజార్న పడినారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి ఈరోజు కూటమి సర్కారు ప్రజా కంటకులు అయినారు ఈరోజు కార్పెంటర్లు అయితే ఏమి పెయింటర్లు అయితే ఏమి ఇటుకబట్టిలో పనిచేసే వాళ్ళు అయితే ఏమి బెల్దారులు అయితే ఏమి చాలామంది రోడ్డుపాలైనారు ఇసుకేమో ఇచ్చిద్దామన్నారు సిమెంటు కడ్డీలు అన్ని సరుకులు పెరిగిపోయినాయి ఈరోజు పన్నులు లేక బెల్దారులు చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు దీనికి కూటమి ప్రభుత్వం బాధ్యత వహించి తగు చర్యలు తీసుకొని సర్కారు విఫలమైపోయింది అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను హాయ్ హలో నేను మహేష్ బిట్ట ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ టు పొద్దుటూరు న్యూస్ పొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే प्रदूषण न्यूज़ यूट्यूब चैनल के सब्सक्राइब करें।